2019 ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రం ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
టీడీపీ రావాలని కోరుకుంటున్నాను బాబు.
ఎందుకంటే టీడీపీ రావాలి.
అంటే కరెంట్ ఎత్త అయిపోయి చచ్చిపోయిన 5 లక్షలు, నీటిలో మునిగిపోయిన 5 లక్షలు, పెన్షన్లు అన్ని రకాలుగా, తర్వాత పండు కానుకలు అన్నీ చంద్రబాబును బాగా చూస్తాను. నేను ఫస్ట్ వైఎస్ఆర్ పార్టీ అండి, అలా టీడీపీకి ఓటేద్దామని చూస్తాను. సరే అన్ని మేలు చేస్తాను కనుక అతనికే ఓటేద్దామని చూస్తాను. మొన్నటి వరకు టీడీపీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఉండేది, ఇప్పుడు ఆ పార్టీ వచ్చి బాగా చేస్తుందని ఆ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాను సార్.
డెవలప్మెంట్ అది ఎలా ఉంది సార్ 4 సంవత్సరాలు టీడీపీ?
డెవలప్మెంట్ బాగుండబట్టి మరి వైఎస్ఆర్ నుండి టీడీపీకి ఓటేద్దామని చూస్తాను బాబు.
ఎలాంటి డెవలప్మెంట్స్ అయ్యి చూస్తారు?
డెవలప్మెంట్ అంటే ఈ పండగ కానుకలు, పెళ్లి కానుకలు ఇవన్నీ ఎవరు ఇచ్చేవారు కాదండి. అప్పుడు రాజశేఖర రెడ్డి కొద్ది కొద్ది ఇచ్చిన తర్వాత ఇతనికి మరీ పెంచాడండి. ఇవన్నిటి వల్ల మేము అతనికి గౌరవంగా వాటిగా ఓటు అయిపోతే మా నాన్న కూడా ఏను ముద్ర ఎట్టి 1500 తీసుకుంటానండి. మామూలుగా 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు 1000 రూపాయలు తీసుకుంటానండి. ఆయన చచ్చిపోయిన వాళ్ళు 6,000 రూపాయలు పెన్షన్ వస్తుందండి. అలాంటి దేవుడే అని మాకు దేవుడు అనిపిస్తుంది ఈరోజు. ఇంతకుముందు అతను దేవుడు అనుకోను, ఇప్పుడు ఇతనే దేవుడు నాకు కనిపిస్తాను, అతనికే ఓటేస్తాను ఈసారి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.